తోముకుంటా మా అబ్బాయి తలుపులు
మీకు తెలీదు అసలు?
పడుకొని నిద్రపోతుంది.
ఉంది, కారం కూడా ఉంది. అప్పటికి 2-3 సార్లు కడుక్కున్నాను. ఇంకొచ్చి అవి తీసాము. తీసి చూసి ఇంకా ఆయన లోపలికి వెళ్ళి చూసి మన ఇంట్లో దొంగలు పడ్డారని ఆయన అన్నారు. ఇంకా అసలు ఎవరు వచ్చింది కూడా తెలీదు, ఎవరు వెళ్ళింది ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ తెలియదు.
వాళ్ళు ఏమైనా కట్టుకున్నారా? మగానికి కట్టుకున్నారా?
అసలు నేను చూడలేదు సార్, నేను వెనక తిరిగి గిన్నెలు తోముతున్నాను. ఇక్కడ ఒక అమ్మాయి అంటే ఏంటంటే ఎవరో ముగ్గురు వచ్చారు, కొద్దిగా గడ్డమై ఉన్నాయి, 2 సార్లు అటు ఇటు తిరిగారు, తర్వాత ముగ్గురు మీ ఇంట్లోకి రావటం నేను చూశాను అన్నది. నాకు వాళ్ళు చెప్పింది అది. ఇక్కడే కడుగుతున్నాను, ఎవరో తెలీదు, కారం కొట్టి లాగి చేతులు లాగి కట్టి పెట్టారు. కాళ్ళకి ఇక్కడ ఎక్కడో పడింది, వెళ్తుంటే కనపడలేదు.
మీ కంపెనీలో అందరూ మంచి పిల్లలు ఉన్నారా? మీ కంపెనీలో పిల్లలకి మీ ఇల్లు తెలుసా?
కంపెనీ తెలుసు సార్. కంపెనీలో వాళ్ళందరూ మన పిల్లలే సార్. వాళ్ళు 12 ఏళ్ళ నుంచి మన దగ్గర చేస్తున్నారు.
పెట్టుకోమా.
వాళ్ళు ఎటు నుంచి వెళ్ళారో మనకైతే తెలియదు. ఏదో వాళ్ళు రెడీ అయ్యారు. ఒక అమ్మాయి
ఎవరు చూసింది ఎవరంట?
ఇక్కడే కడుగుతున్నాను, ఎవరో తెలీదు, కారం కొట్టి లాగి చేతులు నేను కాళ్ళకి ఇక్కడ ఎక్కడో పడింది.
తగిలించి ఉంటుంది సార్.
అంతే, దొంగడు మనం ఇయ్యాలి కదా తాళాలు.
తాళం అక్కడ ఎదురుగా హుక్కు తగిలించి ఉంటుంది సార్.
ఇటు నుంచి వస్తే మామూలుగా నుంచున్నారని నేను ఎవరో చూస్తున్నా. చూస్తుంటే అటు వెళ్ళారు. అటు వెళ్ళి మళ్ళీ వచ్చారు. వచ్చి లేదు వాళ్ళు స్టైల్గా వెళ్తున్నారు ఇంట్లోకి. వెళ్తుంటే వీళ్ళు చుట్టాలేమో అనుకొని నేను చూసి ఇంకా లోపలికి వెళ్ళిపోయా. వచ్చి ఇలా జరిగిందని నాకు తెలియదు. ఇక
అంటే ఎలా ఉన్నారు మనుషులు, ఎలా ఉన్నారు?
మా నల్లగానే ఉన్నారు. దూరం నుంచి చూస్తే జుట్టు కొంచెం రింగులు రింగులు జుట్టు ఒత్తుగా ఉంది, గల్ల సొక్కాలు వేసుకుని ఉన్నారు, రెడ్ కలరు.
బండి ఏం బండి అమ్మా, ఏమైనా ఐడియా ఉంది తెలుసా? బళ్ళ గురించి నీకు ఏమన్నా?
ఆహా,
ఏందో ముగ్గురు పిల్లలు ఏమన్నా హెల్మెట్లు అలాంటివి పెట్టారా లేదా మామూలుగా వచ్చేసారా?
మామూలుగానే వచ్చారు. అది ఒక్కళ్ళైతే ఏం పెట్టుకోలేదు అసలు.
బంగారం 52,000 క్యాష్.
ఎలా?
అదే మన బీరువా తాళం ఓపెన్ చేసేసి తీసుకుని వెళ్ళారు. ఆ కళ్ళల్లో కారం కొట్టేసి మా మిసెస్కి ఆ చేతులు మొత్తం టవల్ తోటి కట్టేసేసి, కళ్ళకు కూడా ఒక టవల్ పెట్టి కట్టేసేసి ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. అది
చిలకలూరిపేట టౌన్లోని అవుట్స్కట్స్లో ఉన్న రాచుమల్లు నగర్లో ఓగేరు ఒడ్డున ఉన్నటువంటి సిద్ధాబత్తుని వెంకటరమణ గారి ఇంట్లో ఒక రాబరీ జరగడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే రమణ గారి వైఫ్ ఒక్కతే ఇంట్లో పనిచేసుకుంటూ ఉన్నప్పుడు గుర్తు తెలియనటువంటి ముగ్గురు కుర్రవాళ్ళు వచ్చేసి కళ్ళల్లో కారం కొట్టి ఆ కిటికీలో ఉన్నటువంటి తాళాలు తీసుకొని ఆ బీరువాలో ఉన్నటువంటి సుమారు 10 నుంచి 12 సవర్ల బంగారం, కొంత నగదు తీసుకొని పోయారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఊరు చివర కావటము, ఆనుకొనే బాగా ముళ్ళ పొదలు ఉండటము, ఈ ముద్దాయి సరిగా ఆయన ఎదురైనటువంటి అవకాశంగా ఎంచుకున్నాడు. కొత్త వ్యక్తుల్లాగుంది. కొన్ని అనుమానాలు ఉన్నవి, వాటిని వెరిఫై చేసి ఈ కేసును త్వరలో డిటెక్ట్ చేస్తాం.